వడ్డీ బొక్క ఇన్ని డబ్బులు ఎందుకు వేస్ట్. వడ్డీ లెక్క వేసుకుంటే జీవితంలో ఏది మనం ఏది సాధించలేము, ఏది సేవ్ అవ్వము. కొంతమంది లెక్కలేస్తారు వడ్డీ బొక్క నా బొక్క అంటే ఇంక ఇంకెప్పుడు సేవ్ అవుతారు? వడ్డీ గట్ట కాదండి, వడ్డీ అనేది ఎప్పుడైనా అవన్నీ లెక్క వేసుకోకూడదు, మనం సరుకు సేవ్ అవుతుంది చూసుకోండి ముంగట. కొంతమంది లెక్కలేస్తున్నారు వడ్డీ బొక్క అని, అలాగనుకుంటే ఇంకెందుకు సోలార్ గట్ట వాళ్ళు ఊసిపోక తయారు చేస్తున్నారండి కంపెనీ వాళ్ళు. ప్రభుత్వం గట్ట సహకరం ఎందుకు సహకరిస్తుంది? వడ్డీ బొక్క ఇలాంటి కోవలు చెప్పొద్దు, ఒకటి చెప్పండి నా దగ్గర కోవర్లు. ఓకే, వేయించుకుంటే నువ్వు లాభం పొందుతావు. లేదా ఫ్రెండ్స్ మనం సోలార్ వేసుకున్నాం కదా, కరెంట్ బిల్లు తగ్గిపోద్ది, జీరో వచ్చేస్తుంది అన్నది ఎలాగంటే, జీరో ఎప్పుడు అవుతుంది అంటే మనం వాడుకొని సరిగ్గా జాగ్రత్త వాడుకోవాలి. మనం కరెంటు వాడుతున్నట్టుగానే ఇప్పుడు ఎలాగైతే వాడుతున్నా సోలార్ లేనప్పుడు అలాగే వాడుకోవాలి. ఓకే, మనం అది ఏమవుతుంది అంటే మనం పగటాలో మనం కొంత వాడింది కొంత బయటికి వెళ్ళిపోతుంది. అది మళ్ళీ నైట్ మళ్ళీ ఏమవుతుంది అంటే నైట్ మరి సోలార్ పని చేయదు కదా, మనం ఎంత అయితే బయటకు పంపేస్తాం మనంత మళ్ళీ కౌంటింగ్ మనం వాడుకోవచ్చు మన రివర్స్. దాని తర్వాత ఏం చేస్తాం, నెలకే కౌంటింగ్ చేస్తుంది, మనం ఎంత వాడామో ఎంత బయటకు పంపాం, మిగిల్సామా, మిగిలితే ఒకవేళ బయటకి ఎక్కువ పంపితే మనకి ఏమవుతుంది అంటే జీరో బిల్ వచ్చి కొంత మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, దానివల్ల మనకి అమౌంట్ కూడా కొంచెం వెనక్కి వస్తే అవకాశం ఉంటుంది. ఓకే, ఇది కూడా తెలుసుకోండి. అంతే తప్ప సోలార్ వేసేస్తాం మన జీరో వచ్చేస్తుంది అనేది, జీరో ఎప్పుడు వస్తుంది అంటే మీరు కరెంట్ ఉన్నప్పుడు ఎలాగైతే సోలార్ వేయించక ముందు జాగ్రత్త వాడారు అలా వాడుకోవాలి, అప్పుడు జీరో వస్తుంది. ఓకే, మీరు చాలా కొంతమంది అనుకుంటారు ఎంత డబ్బులు ఎట్టాలి, వడ్డీ బొక్క ఇన్ని డబ్బులు ఎందుకు వేస్ట్. వడ్డీ లెక్క వేసుకుంటే జీవితంలో ఏది మనం ఏది సాధించలేము, ఏది సేవ్ అవ్వము. కొంతమంది లెక్కలేస్తారు వడ్డీ బొక్క నా బొక్క అంటే ఇంక ఇంకెప్పుడు సేవ్ అవుతారు? వడ్డీ గట్ట కాదండి, వడ్డీ అనేది ఎప్పుడైనా అవన్నీ లెక్క వేసుకోకూడదు, మనం సరుకు సేవ్ అవుతుంది చూసుకోండి ముంగట. కొంతమంది లెక్కలేస్తారు వడ్డీ బొక్క అని, అలాగనుకుంటే ఇంకెందుకు సోలార్ గట్ట వాళ్ళు ఊసిపోక తయారు చేస్తున్నారండి కంపెనీ వాళ్ళు. ప్రభుత్వం గట్ట సహకరం ఎందుకు సహకరిస్తుంది? వడ్డీ బొక్క ఇలాంటి కోవలు చెప్పొద్దు, ఒకటి చెప్పండి నా దగ్గర కోవర్లు. ఓకే, వేయించుకుంటే నువ్వు లాభం పొందుతావు, లేదంటే నీ కర్మం కాదు, ఎవడేం చేయలేడు. ఇంకోటి ఫస్ట్ మేము వేయించుకున్నాం, మమ్మల్ని చూసి ఇంకొకరు వేయించుకుంటారు, వీళ్ళని చూసి ఇంకొకరు వేయించుకుంటారు, అలాగే వెళ్తుంది. ఒకడు నచ్చుతుంది, ఒకడు నచ్చపోద్ది. కాకపోతే ఇలాంటి కోవర్లు వద్దు, నీకు నచ్చలేదు సైలెంట్గా ఉండు, నచ్చితే వేయించుకో అంతే. ఓకేనా? అది మరి ఉంటాను మరి, ఇప్పుడు మీటర్ రోడ్డు బిగించాలి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, జై హింద్. ఫ్రెండ్స్ ఇదిగోండి యూనిట్, ఇది యూనిట్ మాట మనకి సోలార్ నుంచి వచ్చి డీసీని ఏసీ కింద మార్చారన్నమాట. తర్వాత కింద చూసారా మూడో మాట ఉంది, అది వైఫై మాట. వైఫై ద్వారా కూడా మన ఫోన్ లో కూడా చూసుకోవచ్చు. మీకు నెక్స్ట్ చూపిస్తాను, మీ ఇంటికాడ ఆల్రెడీ మేము వైఫై కనెక్టింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇక ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఇంకో సేమ్ నేను వేయించుకున్నాను, మేము వేయించుకున్నది వీళ్ళకి కూడా వేయించు కస్టమర్కి వీకట్ అనేది చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మేము ఏదైతే చేశానో నేను అది కూడా మాది చూసి అలా కూడా కావాలన్నది పురమాయించమాట.
ఫ్రెండ్స్ ఇంకోటి ఇదే పాత మీటర్ అన్నమాట. ఈ మనకి ఏంటంటే ఇప్పుడు మీటర్ బోర్డు వేయాలి తీసేసి తర్వాత ఇంకో మీటర్ వస్తుంది, వైఫై మీటర్ పిలుస్తారన్నమాట. అందుకని ప్రజెంట్ ఇది ఏంటంటే కూడా సోలార్ నుంచి వచ్చేసింది అనమాట వైర్ ఇది. ఇంకా కనెక్షన్ కలపలేదు, ఆ మీటర్ వచ్చే కనెక్షన్ కలుపుతారన్నమాట. ప్రజెంట్ మనం ఈ రొట్ట అంతా తీసేసి క్లీన్ చేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఈ రొట్ట చూపేసి ఓకే ఫ్రెండ్స్ చూడండి మరి చూస్తాను మీకు ఇచ్చిన తర్వాత. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే బిగించుకోవాలి మీటర్ బోర్డు. రెండు ఫీజులు వేసాను, thirty two amps. Okay friends, ఈ ఫీజులు అనేది కంపల్సరీ వేసుకోవాలి, మీటర్ బోర్డు సరిగ్గా ఉండాలి. ఇవి చూసారు కదా, ఈ విధంగా అయితే కంపల్సరీ వేసుకోవాలి. మీటర్ దగ్గర అయితే మనకి లేకపోతే వేసుకోవాలి. ఫీజులు అనేది చూసారు కదా, యూనిట్ మనకి ఇక్కడ అయితే మెట్లు అన్ని కూడా అయితే ఉందో చూసారు కదా, మన పైకి ఎక్కేదారులు అయితే. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, మరి ఈ విధంగా అయితే బిగించాను. మీరు కూడా చేసుకోండి, ఇలా ఫీజులు లేకపోతే ఫీజులు వేయించుకుని అన్ని కంట్రోల్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మరి ఇంకా ఫిట్టింగ్ అయిపోయిందండి. మీటర్ బోర్డు అని బిగించాను. నేనైతే పైకి వచ్చాను అనమాట, చూపిస్తాను మీకు సోలార్ ఏ విధంగా అయితే బిగించారో. చూసారు కదండి, మరి ఈ విధంగా అయితే బిగించారన్నమాట. మనం ఈ సోలార్ ఎందుకని మనం అశ్రద్ధ చేస్తామండి, మన నెల నెల కట్టి బిల్లు మనకి సోలార్ వచ్చేస్తుందండి, బ్యాగి తీరిపోద్ది. మన నెల కరెంట్ బిల్లు ఎలా కడుతున్నాం, అలాగే మనం ఫైనాన్స్ కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. మళ్ళీ నెల నెలలు కూడా కట్టుకోవచ్చు. దీనికి అమౌంట్ అనేది మీరు ఒకేసారి అమౌంట్ పెట్టలే పెట్టలేకపోతే మనకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి మన video. Hi friends, solar next ఇంకో సోలార్ వేయించామండి, చూసారు కదా. మాది అయిన తర్వాత ఊళ్ళో మళ్ళీ ఉండదు అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా. నెక్స్ట్ మీరు కూడా వేయించుకోండి సోలార్. కొంచెం కొంచెం జనాలకు కూడా అప్డేట్ అవుతుంది. వేయించుకోవడం వల్ల ఏమవుతుందండి, మన కరెంట్ బిల్ సేవ్ అవుతాం. ఓకే ఫ్రెండ్స్, నెలకు మీరు మూడు వేలు కట్ట నాలుగు వేలు కట్టచ్చు, ఇదంతా సేవ్ అవుతుందన్నమాట. ఓకే, ఇలాంటి మీకు చూపిస్తాం. ఇది ఎలా తీస్తారు బాగున్నాయి, ఈ విధంగా అయితే చూపించారు. ఇది కూడా చెప్పాలన్నమాట, కస్టమర్ గారు దిమ్మలో ఎందుకు చెప్పాలా. ఓకే, క్వాలిటీ అండి V-Guard కంపెనీ బాగుంటది, క్వాలిటీగా ఉంటుందండి మనకి V-Guard అయితే. ఓకే, స్ట్రెచింగ్ బాగుంటుందండి. ఈ కంపెనీ ప్రమోషన్ చేయట్లేదు, క్వాలిటీ ఉంది క్వాలిటీ ఉందని చెప్పాలి. ఓకే, తర్వాత అయిపోయింది మనకి ఇలాగ సప్లై ఈ విధంగా తెలిసింది. కిందకి ఇలాగ వెళ్ళిపో, మనకి కిందకి వెళ్ళిపోయింది, యూనిట్ కింద అయితే ఉంది. తర్వాత అది ఎత్త ఎత్త పైపు అంటే మనకి పిడుగులు పడిపోకుండా మనకి హైట్లో ఉంటుంది. మరి దీని మీద హైట్లో ఉండాలి. ఓకే, చూసారు కదా, హైట్లో అనమాట, హైట్లో అయితే పెట్టారు. ఓకే, తర్వాత మీకు యూనిట్ ఉంటుంది కదా, చూపిస్తాను. అదిగోండి యూనిట్. ప్రజెంట్ యూనిట్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇన్వర్టర్ అండి, డీసీ ఇన్వర్టర్. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి సోలార్ నుంచి వచ్చి డీసీని ఏసీ కింద మార్చి మనకి అవుట్పుట్ ఇస్తుందన్నమాట. ఓకే, తర్వాత మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది మీటర్ కూడా బోర్డు వేయాలన్నమాట. ఇప్పుడు దీనికి సెపరేట్ గా మీటర్ వస్తుంది, వైఫై మీటర్. అందుకని ఫీజులు వేసి రెడీ చేసాం, ఇప్పుడు బిగించాలన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్ మనం సోలార్ వేయించుకుంటే మన మన ఇల్లు జీరో వచ్చేస్తుంది అని అనుకుంటాం. కరెక్టే, జీరో వస్తుంది. మన వాడకం కూడా తగ్గించుకుని వాడాలి. సోలార్ ఉంది కానీ మన ఇష్టం వచ్చినట్టు వాడాలంటే మామూలుగా బిల్లు త్రీ కిలో వాట్ అయితే మనం దాన్ని తగ్గి మనం వాడాలి లోడ్ అన్నది. సోలార్ వేయించుకుని మన ఇష్టం వచ్చినట్టు ఏసీలు అన్ని రన్నింగ్లో పెట్టి కూర్చుంటే మాత్రం బిల్లు మామూలు అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు మళ్ళీ బిల్లు కట్టవలసి వస్తుంది. అని జాగ్రత్త వాడుకుంటే దానికి దీనికి ఈక్వల్ సరిపోతుంది అనమాట. ఓకే, మన మీద ఆధారపడి ఉంది అది. మన వాడకం బట్టే మనకు బిల్లు అనేది వస్తుంది. సోలార్ వేయించుకున్నాం కదా ఇంక జీరో వచ్చేస్తుంది అనుకోకూడదు. మీరు వాడుకుని జాగ్రత్త వాడుకుంటే జీరో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తగ్గించుకుని వాడాలి. చలే ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. జై హింద్.